Welcome to Eduman Tech. Please subscribe my channel and click on the bell icon to get my latest education and tech video updates. Friends, ఈ వీడియోలో మనం టీఎస్పీఆర్ఐ నుంచి వెలువడినటువంటి నోటిఫికేషన్ పంచాయత్ సెక్రటరీ యొక్క ఒక అప్డేట్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పంచాయత్ సెక్రటరీ యొక్క అఫీషియల్ వెబ్సైట్స్లో district wise last ranks and marks in each category అనేది ఇవ్వడం జరిగింది. నాన్ లోకల్ అండ్ లోకల్లో ప్రతి కేటగిరీలో ఏ ఏ ర్యాంక్ దగ్గర కట్ ఆఫ్ అయింది మార్క్స్ అనేది కూడా క్లియర్గా పెట్టడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ యొక్క అఫీషియల్ లింక్ అనేది నేను డైరెక్ట్గా పెడతాను. కావాల్సిన వాళ్ళు ఆ లింక్ ద్వారా వాళ్ళ యొక్క జిల్లాలో కట్ ఆఫ్ మార్క్స్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళ జిల్లా పైన క్లిక్ చేసి ఆ మార్క్స్ అనేవి తెలిసిపోతుంది. ఒకసారి చూడండి, ప్రజెంట్గా నేను ఒక జిల్లా చూపిస్తాను. మహబూబ్నగర్ జిల్లాని సెలెక్ట్ చేసుకొని చూపిస్తాను చూడండి. మహబూబ్నగర్ జిల్లా చూడండి, ఇక్కడ జూనియర్ పంచాయత్ సెక్రటరీ పోస్టులకు last ranks and marks in each category Mahabubnagar district చూడండి. జనరల్లో చూడండి, జనరల్లో టాప్ ఫైవ్కి ర్యాంక్ ఇచ్చిండు, దాని తర్వాత కింద మార్క్స్ ఇచ్చిండు చూడండి. ర్యాంక్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ అనే ర్యాంక్ అనేది జనరల్లో మార్క్స్ వన్ ట్వంటీ త్రీ అనేది కట్ ఆఫ్ అయింది, one twenty three point five zero. And ఉమెన్కి చూడండి, ఉమెన్లో seven eighty six rank one one zero point five zero అనే ర్యాంక్ దగ్గర జనరల్లో కట్ ఆఫ్ అయింది. దాని తర్వాత అది నాన్ లోకల్ ఫైవ్ ఫైవ్ పర్సెంట్లో ఓపెన్ ఫైవ్ పర్సెంట్లో ఆ విధంగా జరిగింది. చూడండి, ఓపెన్ ఫైవ్ పర్సెంట్ కేటగిరీలో ఆ విధంగా జరిగింది. దాని తర్వాత కింద మీరు చూసుకుంటే లోకల్లో జనరల్లో ninety seven point five zero అనే మార్క్ దగ్గర కట్ ఆఫ్ అయింది. మూడు వేల ఎనిమిది వందల అరవై రెండు ర్యాంక్ అనేది కట్ ఆఫ్ ర్యాంక్ జనరల్కి. అదేవిధంగా చూసుకుంటే మనకు ఇక్కడ జనరల్ ఉమెన్లో eighty one point two five అనే ర్యాంక్ మార్క్ దగ్గర కట్ ఆఫ్ అయింది. ఆ ర్యాంక్ వచ్చేసి పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు అనే ర్యాంక్ ఆ దగ్గర కట్ ఆఫ్ కావడం జరిగింది. దాని తర్వాత మనం చూసుకుంటే స్పోర్ట్స్ కేటగిరీ కూడా అదేవిధంగా చేయడం ఇచ్చ ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ కేటగిరీలో డెబ్బై రెండు పాయింట్ ఐదు సున్నా అనేది కట్ ఆఫ్ అయింది, ముప్పై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది అనేది rank. And ex service man కేటగిరీలో ఓపెన్ ఫైవ్ పర్సెంట్లో వచ్చేసి డెబ్బై రెండు పాయింట్ రెండు ఐదు కట్ ఆఫ్ అయింది. ఆ ర్యాంక్ వచ్చేసి ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు. దాని తర్వాత చూడండి, లోకల్లో వచ్చేసి fifty two point five zero rank వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేల యాభై ఆరు. ఆ విధంగా హెచ్హెచ్, విహెచ్, ఓహెచ్, అదేవిధంగా B C E, B C D and B C C, B C B, B C A, దాంతోపాటుగా ఎస్టీ, ఎస్సీ అన్ని కేటగిరీస్లో కూడా క్లియర్గా వేయడం జరిగింది. ఏ ఏ మార్క్ దగ్గర కట్ ఆఫ్ అయింది అనేది ఈ విధంగా ఎవరి జిల్లా వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది friends, thank you thank you very much. And వీలైతే అన్ని జిల్లాల యొక్క కట్ ఆఫ్ మార్క్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఒకటే లింక్లో ఇస్తాను. ఇది friends, thank you thank you very much.